హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, గ్రహ సమస్యలు, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. గురూజీ రామరాజు 9000442025. జూలై 7 ఆదివారం మీనరాశి వారికి కలిగే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనరాశి జాతకులకు రేపటి ఫలితాలు చూసుకున్నట్లయితే గనుక ఈ రాశి వారికి రేపటి రోజున ఆర్థిక పరమైనటువంటి విషయాలలో కొంత నిరుత్సాహం అనేది కలుగుతుంది. మీకు ఆదాయ మార్గాలు బాగానే ఉన్నప్పటికీ కూడా ఖర్చులు అలాగే ఉంటాయి. అలాగే మీరు ఏ పనిని చేసినా కూడా డబ్బుతో ముడిపడే విధంగా ప్రతి వ్యవహారం కూడా ఉంటుంది. రేపటి రోజున ఈ రాశి వారికి స్వల్ప ఆరోగ్య సమస్యలు కొంత కలవరపెడతాయి. అలాగే ఈ రోజు కొన్ని పనులలో మీకు కొంత ఆటంకాలు అనేవి ఏర్పడేటటువంటి విధంగా ఉంటుంది. ఈ రాశి వారికి దూర ప్రయాణాలు వాయిదా పడటం, అలాగే మీరు ఏదైనా నిర్ణయం తీసుకునే సమయంలో ఈ రాశి వారికి మీ కుటుంబ సభ్యులతో చర్చించుకోవటం మంచిది. అలాగే కుటుంబ పరమైనటువంటి విషయాలలో మీనరాశి వారు మీ కుటుంబ సభ్యులతో తొందరపడి ఏ వ్యవహారాన్ని కూడా మాట ఇవ్వటం మాత్రం చేయకండి. అలా చేస్తే మీరు మాట తప్పేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా పరిస్థితులు అంత అనుకూలించకపోవడంతో మీరు కొంత మనశ్శాంతి అనేది కోల్పోయేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీనరాశి ఉద్యోగస్తులకు మీ కార్యాలయంలో మీ సహోద్యోగులతో కొన్ని వివాదాలు ఏర్పడేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఈ సమయంలో వారితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రతి మాట ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది. ఇక మీనరాశి వారికి వ్యాపార పరంగా కూడా నిదానమైనటువంటి విధానంలో మీ వ్యాపారం సాగుతుందే తప్ప అంతగా అనుకూలించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా వ్యాపారస్తులకు రేపు మీ వ్యాపారంలో కొందరు నమ్మక ద్రోహం చేసేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ముందుగానే జాగ్రత్త పడటం మంచిది. ఆర్థిక కోణం నుంచి సాధారణంగా ఉంటుంది. కానీ మీరు కొన్ని పెద్ద ఖర్చులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తే ఈ కాలంలో మీరు డబ్బు లావాదేవీల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారు ఎవరిని నమ్మి తమ పనిని చేయకూడదు. లేకుంటే నష్టాలను చవి చూడాల్సి వస్తుంది. పిల్లల విషయంలో మీ ఆందోళనలు పెరగవచ్చు. విదేశాలలో ఉన్నత విద్య లేదా వృత్తి కోసం ప్రయత్నిస్తున్న వారు ఆశించిన విజయాన్ని పొందటానికి ఎక్కువ కాలం వేచి ఉండాలి. ఈ సమయంలో మీ వాహనాన్ని జాగ్రత్తగా నడపండి. మరియు ముఖ్యంగా రహస్య శత్రువుల పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో పేపర్ సంబంధిత పనులు పూర్తి చేయాలి. మరియు ఏ పేపర్ అయినా సరే సరిగ్గా చదివిన తర్వాతే సంతకం చేయాలి. సో ఫ్రెండ్స్, చూసారు కదా మీన రాశి వారికి ఎలా ఉండబోతోందో తెలుసుకున్నాం కదా. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.